హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ నేను క్యారమిల్ మిల్క్ షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను, అది కూడా డ్రై ఫ్రూట్స్తో. ఇప్పుడు మనం స్టవ్ పై కడాయి పెట్టుకొని 5 టీ స్పూన్ల దాకా చక్కెర వేసేసుకొని ఇలా చక్కగా మెల్ట్ చేసేసుకొని క్యారమిల్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా మనకు చక్కెర అంతా కరిగిపోయి బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాస్ వేడి నీళ్ళు వేసేసుకొని చక్కగా చక్కెర అంతా కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1.5 కప్పు పాలు వేసేసుకొని 3 నిమిషాలు మరిగించుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పులోకి హాఫ్ కప్పు దాకా పాలు తీసుకొని 3 టీ స్పూన్ల కస్టర్డ్ పౌడర్, 3 టీ స్పూన్ల మిల్క్ పౌడర్ వేసేసుకొని ఇలా చక్కగా మిక్స్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 6 కాజు, అలాగే 6 బాదం, 6 పిస్తా, అలాగే 1 టీ స్పూన్ పంకిన్ సీడ్స్ వేసేసుకొని హాఫ్ గ్లాస్ దాకా పాలు వేసేసుకొని చక్కగా పేస్ట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మరుగుతున్న పాలల్లోకి ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్, మిల్క్ పౌడర్ మిక్స్ని వేసేసుకొని చక్కగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఉడికిపోయాక ఇందాక రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పేస్ట్ వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1/4 కప్పు చక్కెర వేసేసుకొని ఇలా చిక్కపడేటట్టు మరగపెట్టుకుంటే సరిపోతుంది. మనకు dry fruits caramel milk shake ready అయిపోతుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.